Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 31 జనవరి 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీగా అయితే 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. 40 rupees to 80 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. 80 rupees to 150 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. 150 rupees to 200 rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు. 200 కార్డు నుంచి 210, 220, 230, 240 ఇట్లా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. అనంతపురంలో సూపర్ టాప్ ఈరోజు 250 రూపాయలు. నిన్న చూసుకుంటే నిన్న 180 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఈరోజు అయితే స్వల్పంగా ధర అయితే అనంతపురంలో పెరిగింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక కలికిరిలో నిన్నటికంటే పోల్చుకుంటే ధర తగ్గింది. ఇక థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే కలికిరిలో పలికాయి. 50 rupees to 100 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. 100 rupees to 150 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. 150 rupees to 200 rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు. 250 rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.